వింటే గాని విశ్వాసం ఎదగదు. మనం చేస్తూ ఉన్న నిర్లక్ష్యం ఏంటంటే దేవుని వాక్యాన్ని వింటలేదు గనక విశ్వాసం ఎదగట్లా. విశ్వాసములో నీవు ఎదగకపోతే క్రీస్తు స్వారూప్యం నీలోనికి రాదు. క్రీస్తు స్వారూప్యం నీలోనికి రాకపోతే ప్రభు వచ్చినప్పుడు మరల ఇక్కడే కూర్చుంటావు, ఏడేళ్ల శ్రమల్లో ఉంటావు. అది నష్టం. చాలామందికి అర్థం కావట్లే. వాక్యం వింటేనే విశ్వాసం ఎదిగిద్ది, ఇంక వేరే మార్గం లేదు. కానీ ఇక్కడే చాలామంది ఫెయిల్ అయిపోతున్నారు. నిద్రలోనో, మగతలోనో, అనాలోచనలోనో, దేవుని మందిరంలో కూర్చొని కూడా పరధ్యానం, ఎక్కడ ఆలోచిస్తారో అర్థం కాదు, ఏవేవో తలంపులతో ఉంటారు. అందుకే విశ్వాసంలో ఎదుగు బొదుగు లేకుండా ఎక్కడ వేసావు గొంగడి అంటే అక్కడే ఉన్నట్టుంటూ ఉన్నాం. అది ప్రమాదకరమని, ప్రభువు రాబోతూ ఉన్నాడు అని వాక్యాన్ని విని విశ్వాసములో స్థిరపడి మెలకువగా ఉండి ప్రభువు రాకడకు సిద్ధపడాలి అని పరిశుద్ధాత్ముని యొక్క ఆవేదన. ఎప్పుడైనా ప్రభు వస్తాడు అని నీవు గ్రహింపు నీకుంటే నీవు విశ్వాసములో ఎదుగుతూ ఉండాలి, విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఉండాలి, విశ్వాసము కలిగి జీవిస్తూ ఉండాలి. అది దేవుడు చెప్పేది. విశ్వాసము లేని ప్రార్థన దండుగా.